Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ నెల 10వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో 3 పథకాలను అమలు చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం అనేక పథకాలను ప్రవేశపెట్టి వాటికి ఆమోదం తెలిపి వారికి అమలు చేస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే స్థానిక సంస్థలు అంటే పంచాయతీ ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మరికొన్ని పథకాలను మహిళా సంక్షేమం కోసం మహిళలకు అందజేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు అనేక పథకాలు అమలయ్యాయి. మనం గతంలో కూడా ఈ పథకాల గురించి చర్చించుకున్నాం, మాట్లాడుకున్నాం. మరి తాజాగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మరింత మేలు చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకైతే వెళ్తూ ఉంది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. మరి ముఖ్యంగా రేపు మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క పథకాలకు నిర్ణయం తీసుకోబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అమలయ్యేటువంటి 3 పథకాలు ఏంటి, ఎవరికి మేలు జరుగుతుంది, మరి ఏ పథకాల ద్వారా మేలు చేయబోతున్నారు, ఎవరికి ఏ పథకాలు వస్తాయి, ఎవరికి ఏ పథకాలు రావు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీరు మీతో పాటు మరొక 10 మంది సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక QR code ఇచ్చాను, ఇక్కడ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది. దయచేసి మాలాంటి వికలాంగులకు మీరు ఒక ఛాయ్ తాగే పైసల నుంచి సహాయాన్ని పంపించవచ్చు. ఎంతోమందికి ఎన్నో రకాలుగా డబ్బులు ఖర్చు పెట్టేస్తూ ఉంటారు, ఎంతోమందికి ఇస్తూ ఉంటారు, సహాయం చేస్తూ ఉంటారు. మరి అనవసరంగా ఎన్నో డబ్బులు మీకు తెలియకుండానే ఖర్చు అయిపోతూ ఉంటాయి. మరి మీరు ఒక ఛాయ్ తాగే పైసలు మాలాంటి వాళ్ళకు, వికలాంగులకు పంపించవచ్చు. దయచేసి మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే ఇప్పుడే ఆ QR కోడ్ను మీరు స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని మీరు 10 రూపాయల నుంచి పంపించండి. నేను ఎంతో పెద్ద సహాయాన్ని అడగట్లేదు. మరి తప్పకుండా మీరు ఈ సహాయాన్ని పంపించగలరు, పంపిస్తారు కూడా. మరి మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎవరు కూడా మిస్ అవ్వకుండా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మంచి మనసుతో మీరు సహాయం చేస్తారని ఆశిస్తున్నాను. వెంటనే ఇప్పుడే మీరు QR కోడ్ను స్కాన్ చేయండి మీ ఫోన్పే ద్వారా. ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా పంపించండి. మీకు నేను రుణపడి ఉంటాను, సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక తప్పకుండా వీడియోను లైక్ చేసిన తర్వాత షేర్ కూడా చేయండి. మీ బంధువులు, స్నేహితులు కూడా ఇలా వీడియో లింకును మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. మరి ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కూడా ఉంది, వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూడాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ తెలియడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మహిళలు ఉన్నారో వారందరికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఆయన ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఎన్నో పథకాల ద్వారా ఎంతో మంచి చేస్తూ ఉన్నారు. ఎన్నో పథకాల ద్వారా ఏదో విధంగా ఆయన మేలు చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా డ్వాక్రా మహిళల విషయంలో కానీ, మిగిలినటువంటి మహిళల విషయంలో కానీ అనేక పథకాలను అమలు చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ముందుకెళ్తూ ఉంది. మరి తాజాగా మరొక 3 పథకాల ద్వారా వాళ్ళకి మేలు చేయాలి. రాబోయే నెలలో స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు. మరి ఇట్లా ఈ నేపథ్యంలోనే మహిళలకు మరింత చేసి ముందుకెళ్లాలని చెప్పేసి మరి ఆయన ఆలోచిస్తూ ఉన్నారు. రేపు మధ్యాహ్నం 2 గంటలకు సీఎం రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఈ కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఈ 3 పథకాలకు ఆమోదం తెలిపి ఈ యొక్క పథకాలను అమలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక రేపు మధ్యాహ్నం జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ముఖ్యంగా మొట్టమొదటిగా మహిళలకు అమలయ్యేటువంటి పథకం, గతంలో మంత్రి సీతక్క గారు కూడా చెప్పారు, మనకు ఖచ్చితంగా మహిళలకు అంటే ఈ 2 కేటగిరీలో ఒక కేటగిరీకి పెన్షన్ అనేది అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తూ ఉన్నారు. ముఖ్యంగా వితంతు మహిళలకు కొత్తగా అంటే భర్తను కోల్పోయి వారు ఆర్థికంగా కుటుంబాన్ని పోషించుకోలేక ఎంతో ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అటువంటి మహిళలకు చేయూతను అందించేందుకు వారికి వితంతు పెన్షన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని చెప్పేసి గతంలో చెప్పారు. మరి తాజాగా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. రేపు కనుక నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా భర్త చనిపోయినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వితంతు మహిళలు, ఈ మహిళలంతా కూడా కొత్త పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కల్పించవచ్చు. మరి ఇప్పుడు ప్రస్తుతానికి 2016 రూపాయల పింఛన్ అయితే తెలంగాణ ప్రభుత్వం ప్రతి నెల కూడా లబ్ధిదారుల ఖాతాల్లోకి జమ చేస్తుంది. మరి తాజాగా మనకు ఈ వితంతు పింఛన్ కనుక అవకాశం ఇస్తే, వీరు కనుక అప్లై చేసుకుంటే ఈ వితంతు పింఛన్ కింద వారికి మనకు ఒక్కొక్కరికి కూడా ఈ యొక్క 2016 రూపాయల పింఛన్కు అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తే వారు అప్లై చేసుకుంటే వారి అర్హతలను పరిశీలించి వారికి ప్రతి నెల కూడా 2016 రూపాయల పింఛన్ను మంజూరు చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇవ్వచ్చు. మరి మొట్టమొదటిగా రేపు మధ్యాహ్నం జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ దీనిపైన నిర్ణయం తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది వితంతు మహిళలకు కొత్త పింఛన్ను అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించవచ్చు. ఇది మొట్టమొదటిగా. ఇక రెండవ గుడ్ న్యూస్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే డ్వాక్రా మహిళలు ఉన్నారో ఈ డ్వాక్రా మహిళలందరికీ కూడా అనేక విధాలుగా అనేక రకాలుగా కూడా మనకు ప్రభుత్వం నుంచి సాయం అయితే అందుతూ ఉంది. మరి డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు ఈ విధంగా వారికి మరింత మేలు చేస్తూ మనకు ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. మరి డ్వాక్రా మహిళలకు తాజాగా మనకు చీరలు కూడా ఇస్తామన్నారు. 2 చీరలను పంపిణీ చేస్తామన్నారు ప్రతి డ్వాక్రా మహిళకు కూడా. గతంలోనే నిర్ణయం తీసుకున్నా కానీ ఇప్పటి వరకు కూడా అమలు చేయలేదు. మరి ఈరోజు జరిగే అంటే రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో కనుక నిర్ణయం తీసుకుంటే డ్వాక్రా అక్క చెల్లెమ్మలందరికీ కూడా వారికి ప్రతి ఒక్కరికి కూడా 4 చీరలు, 2 చీరలు లేదా 4 చీరలను ఖచ్చితంగా పంపిణీ చేసే అవకాశం ఉంది. గతంలో మనకు ఈ యొక్క పండుగకు ఇచ్చేవారు బోనాల పండుగకి. మరి ఇప్పుడు తాజాగా మనకు నిర్ణయం తీసుకున్నారు, డ్వాక్రా మహిళలకు మాత్రమే ఇవ్వడానికి ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తూ ఉంది. మరి ఆ విధంగా కూడా వారికి మేలు చేర్చి ఇప్పటికే డ్వాక్రా మహిళలకు ఉచితంగా వారికి అనేక విధాలుగా కూడా ఉపాధిని కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దాని ప్రకారం ముందుకైతే వెళ్తూ ఉందన్నమాట. ఇట్లా అనేక రకాలుగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అలాగే డ్వాక్రా మహిళలకు ఈ విధంగానే కాకుండా మనకు సున్నా వడ్డీ రుణాలను కూడా పంపిణీ చేయాలి. అలాగే డ్వాక్రా మహిళలకు ఏదైనా సరే ప్రమాదవశాత్తు చనిపోతే వారికి బీమా వచ్చేది, ఆ బీమా గతంతో ఇప్పటితో ముగుస్తుందన్నమాట. మరి ఆ బీమాను కూడా పెంచుతూ తెలంగాణ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. డ్వాక్రా మహిళల విషయంలో అనేక విధాలుగా కూడా వారికి మేలు చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత సమర్థవంతంగా పనిచేసేందుకు ఆయన సరికొత్త నిర్ణయాలను తీసుకుంటూ ఉన్నారు. ఈ విధంగా రెండవదిగా మహిళలకు డ్వాక్రా మహిళలకు సున్నా వడ్డీ రుణాలు కానీ వారికి ఈ విధంగా మనకు చేయబోతూ ఉన్నారన్నమాట. మరి ఇక మూడవదిగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా 2500 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు. ఇక ప్రతి నెల 2500 రూపాయలను అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేసి దాని ప్రకారం వారికి ప్రతి నెల 2500 రూపాయలను ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం పూర్తి స్థాయి ఏర్పాట్లు అయితే చేస్తుంది. మరి ఈ పథకానికి సంబంధించి కూడా రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కనుక నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకు 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళ కూడా ఈ యొక్క పథకానికి అర్హత పొందినట్లు అవుతుంది. వారికి తప్పనిసరిగా ఇక్కడ మనకు మహిళలకు ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతున్నట్లు కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది మన తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం కనుక తీసుకుంటే ఖచ్చితంగా మహిళలకు ఈ 2500 రూపాయలు ప్రతి నెల ఇస్తారు. మరి దీనికి సంబంధించి విధి విధానాలను రేపు మనకు వెల్లడించడం జరుగుతుంది. ఒకవేళ నిర్ణయం తీసుకుంటే కనుక ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలి, ఏ ఏ జిరాక్స్లు ఉండాలి, ఎట్లా అప్లై చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి అప్లై చేసుకోవాలి, ఎవరికి వస్తుంది, ఎవరికి రాదు అనే విషయాలన్నీ కూడా తెలంగాణ ప్రభుత్వం అయితే నిర్ణయిస్తుంది. మరి ఇప్పటికే విడుదల చేసినటువంటి పథకాలలో కూడా మనకు కొత్త రేషన్ కార్డులను కూడా ఈ నెల 14 నుంచి విడుదల చేస్తున్నారు. కాబట్టి ఈ కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత కూడా మిగిలినటువంటి పథకాలకు కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఈ విధంగా ప్రభుత్వం మరింత మేలు చేస్తూ మరొక 3 పథకాల ద్వారా కూడా మేలు అయితే చేయబోతున్నారు. మరి ఇది తాజాగా మనకు తెలంగాణ మహిళలకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా వీడియో లింకును షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఈ వీడియో చూసి ఈ వివరాలు తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగా తెలుసుకోండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని పంపించండి.